Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే రైతు పెంచల్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మాధవరం పోడు గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కాడైతే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి పళ్ళ వివరాలకు కూడా వెళితే రెండు కూడా మలుపులలో ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. అలానే ఫ్రెండ్స్, మన రైతు సోదరులు ఎద్దులపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. అన్ని రకాల వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ అన్నారు. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా అనుకుంటే మీకు స్క్రీన్ పైన చిన్న చిన్న అక్షరాలతో ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే వెంటనే పంపేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.